హలో పిల్లలు, మళ్ళీ ఆంజనేయ స్వామి కథ చెప్పుకుందాం రండి. ఇలా ఈ ఏకపాదరుద్రుడు తేజో విరాజమానంగా ఒక పద్మజాండాన్ని పరిపాలిస్తున్నాడు. జ్ఞానశక్తితో, తన జ్ఞానశక్తితోటి ఆనందంగా ఆ అండజాన్ని పాలన చేస్తున్నాడు. అతని మహత్యాన్ని, మహత్వాన్ని అంటే అతని శక్తిని ఊహించడం సాధ్యం కాదు మనకి ఎవరికి కూడాను. అతను ఎలా సంచరిస్తూ ఉంటాడంటే వాయువుతో సమానంగా సంచరిస్తూ ఉంటాడు. వాయువు ఎంత వేగంగా వెడుతుందో అలాగే వెడుతూ పావకాద్భుత కీలికామాలికలు అంటే ఈ అగ్నిహోత్రం యొక్క మంటలు ఉన్నాయే, ఆ మంటలన్నింటినీ కూడా మాలికల్లాగా అంటే పువ్వుల దండల్లాగా ఆయన వాటిని వేసుకుని ఆ వాటితో ఆటలు ఆడుతూ ఉంటాడు. అవన్నీ కేళి డోలికలట ఆయనకి. మహదహంకారాది భూమికలు కేళి విహార భూములు. ఆయనకి మహత్తు, అహంకారము అనేవి ఈ భూమికలు ఉన్నాయే, ఇవి కేళి విహార భూములు అంటే అవి కూడా ఆయన విహరించే భూములు లాంటివి. ప్రాకృత మాయావకుంఠనాన్ని అంటే ఈ ప్రకృతిలో వచ్చే మాయాలు, మాయా ప్రకృతి మాయని మనకి ఇస్తుంది. ఆ మాయా ఇవన్నీ తొలగించుకుంటూ లభించే శక్తి ఉందో ఆయనకి, తొలగించుకుంటే లభించే శక్తి ఆయనకి కన్యక పాణిగ్రహణం అక్కడ నిత్య కళ్యాణం. అక్కడ ఆ కన్యకల్ని పాణిగ్రహణం చేసుకుంటాడు. అంచేత ఆయనకి అది నిత్య కళ్యాణం. తత్వమసి ఇత్యాది శృతివాక్య లక్ష్యార్థం. తత్వమసి అనే శృతివాక్యం, శృతుల్లో రాసిన వాక్యం ఉందే అదే ఆయనకి లక్ష్యార్థం, ఆయన చేరుకున్న ప్రదేశం. ఆ జ్ఞానస్వరూపుడైన రుద్రుడు ఆయనే ఆ జ్ఞానాన్ని పొందిన రుద్రుడు, ఆ ఏకపాద రుద్రుడు. ఒకనాడు ఆ ఏకపాద రుద్రుడు దివ్య తేజోమయాసనం మీద కూర్చుని ఉన్నాడు. పరమాద్భుతంగా దివ్య ప్రభలతోటి ఆయన ఆ ఆసీనుడై ఉన్నాడు ఒక సభలో, తన రాజ్యసభలోను. అభయదాన నిదాన శుభగుణాధీన మాం రక్ష మాం రక్ష అంటూ బ్రధ్నుడు ప్రార్థనలు చేస్తున్నాడు. ఈ బ్రధ్నుడు ప్రార్థనలు చేస్తున్నాడు ఇన్ని. ఓ అభయదాన నిధాన, నువ్వు అభయాన్ని అడిగిన వాళ్ళకి అభయం ఇయ్యిన నాకని నీ అభయాన్ని కోరిన వాళ్ళకి నువ్వు అభయాన్ని ఇస్తావు.
నీకేమో శుభగుణాలు చాలా ఉన్నాయి, మాం రక్ష మాం రక్ష, నన్ను రక్షించు అంటూ బ్రధ్నుడు ప్రార్థనలు చేస్తున్నాడు అక్కడ. ఇచ్ఛ జ్ఞాన క్రియాశక్తులు భక్తితో చామరలు వీస్తున్నాయి. ఇచ్ఛ అనేది, జ్ఞానం అనేది, క్రియ అనేది, ఆ శక్తులు మూడు కూడా ఎంతో భక్తితోటి ఈయనకు విసునకర్రలు విసురుతున్నాయి ఆ సభలో. శాంతి, దాంతి, విరక్తి, సత్వాది గుణాలు సాకారాలై ఒక ఆకారాన్ని దాల్చేవి. నేను ఆకారాలు తెచ్చుకుని చేరి సేవిస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఈయన్ని, ఈ ఏకపాద రుద్రుణ్ణి ఆ సభలో సేవిస్తున్నారు. అణిమాద్యష్ట సిద్ధులు సాహో నినాదాలు చేస్తున్నాయి. ఈ అణిమ గరిమ మహిమ ఇవన్నీ ఉన్నాయే అష్టసిద్ధులును, ఇవి సాహో సాహో అని చెప్పి నినాదాలు చేస్తున్నాయట. మహారుద్రగణం పరివేష్టించి ఉంది. మహారుద్రగణం అంతా కూడా వచ్చి ఆ సభలో కూర్చుని ఉంది. ఈయన సభ చేసి ఉన్నాడు ఈ ఏకపాద రుద్రుడు. ఆ సభలో ఈ మహారుద్రులందరూ వచ్చి రుద్రగణాలన్నీ వచ్చి కూర్చుని ఉన్నాయి. దేవి సీత వింటున్నావా అని చెప్పి రాముడు చెప్తున్నాడు ఈ కథ అంతాను. అలా ఆ రుద్రుడు అఖండ తేజో విరాజమానంగా కొలువులో ఉన్నాడు, సర్వపరిపూర్ణుడిగా ఉన్నాడు. నన్ను సత్తామాత్రుని నిష్కళ రూపంలో తన మనస్సులో ధ్యానిస్తున్నాడు. నన్ను అంటే రాముణ్ణి ధ్యానిస్తున్నాడు. శివుడు ఎప్పుడూ కూడా రాముణ్ణి ధ్యానిస్తాడు, రాముడు ఎప్పుడూ కూడా శివుని ధ్యానిస్తాడు. వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు ధ్యానించుకుంటూ ఉంటారు, ఒకళ్ళనొకళ్ళు పూజించుకుంటూ ఉంటారు. ఇలా ఈ ఏకపాదరుద్రుడు ఇలా భక్తితోటి నన్ను ధ్యానిస్తూ ఉన్నాడు. మహారుద్రగణం పరివేష్టించింది దేవి ఆ విరాజమానంగా ఉంది ఆ కొలువు అంతాను. అంటే చూడ్డానికి చాలా సకల సుందరంగాను కనిపిస్తోంది. సర్వ పరిపూర్ణుడైన నన్ను సత్తామాత్రంగా నిష్కళ రూపంలో నన్ను మనసులో ధ్యానించాడు. నేను అతనికి సగుణ రూపంలో సాక్షాత్కరించాను. నేను నా స్వరూపంతో నేను ఆయనకి సాక్షాత్కరించాను, కనిపించాను. నా రూపంతో నేను కనిపించాను ఆయనకి, ఆ ఏకపాదరుద్రుడికి. అలా ఎట్ట ఎదుట నవ్యం వనమాలికావక్షుడు ఉన్నాయి అంటే కొత్తగా పూచిన చక్కటి పువ్వుల దండల్ని ధరించాను నేను. ధరించి ఆయన ఎదుట సాక్షాత్కరించిన నా దివ్యమంగళ విగ్రహాన్ని చూసి ఏకపాదరుద్రుడు సంచలించి ఇలా తలపోశాడు. నన్ను చూశాడు. చూసి చాలా ఆనందపడి ఇలా అనుకుంటున్నాడు, ఈ విగ్రహం నేత్రపర్వంగా ఉంది. అంటే ఈయన వచ్చి ఎదురుకుండా ఉన్నాడు అని అనుకోవటం లేదు, విగ్రహం అనుకున్నాడు. ఈ విగ్రహం చూసి, ఈ దివ్యమంగళ విగ్రహాన్ని చూసి ఏకపాదరుద్రుడు సంచలించి అలా తలపోస్తున్నాడు, ఇలా అనుకుంటున్నాడు, ఈ విగ్రహం నేత్రపర్వంగా ఉంది, ఇది చూడ్డానికి ఈ విగ్రహం చాలా అందంగా ఉంది, మదికి దుర్వాహంగాను ఉంది, మనసుకి ఆలోచించడానికి అసలు ఆలోచించనివ్వటం లేదు, అందటం లేదు, ఆలోచనకు అందటం లేదు. ఈ ముందెప్పుడు కూడా ఇటు రూపుని నేను చూసి ఉండలేదు, ఇంతకు ముందెప్పుడు కూడా నేను ఈ రూపాన్ని అసలు చూడలేదు. సమాధిలో ఈ సగుణ సాక్షాత్కారం ఏమిటి? నేను సమాధి నిష్టలో ఉన్నాను, అంటే ఆయన్ని ధ్యానిస్తూ ఉన్నాను. అలా ధ్యానిస్తూ ఉన్న ఈ రాముడు నాకు సాక్షాత్కరించాడేమిటి? నా సమాధినిష్ట చెదిరిపోలేదు కదా, నా సమాధినిష్ట ఏమైనా చెదిరిపోయిందా? చెదిరిపోవడం చేత నేనేమైనా కలగంటున్నానా ఏమిటి? కాదు కాదు అనుకున్నాడు మళ్ళీను. నా జ్ఞాన సముపార్జన లక్ష్యమైన తత్వమే ఇలా సగుణంగా దర్శనమిచ్చింది నాకు. నా జ్ఞానం, నేను ఎంతో జ్ఞానాన్ని పొందాను. ఆ జ్ఞాన లక్ష్యం ఏమిటంటే నేను ఇన్ని సగుణంగా దర్శనం ఇవ్వమని చెప్పి కోరుకున్నాను, అంచేత ఇలా దర్శనం ఇచ్చాడు నాకు అని చెప్పి మళ్ళీ మనసులో ఆనందించాడు. ఆనందించి మత్పరాయణుడై ముప్పిరిగొన్న భక్తానురాగ సంభ్రమాలతోటి తన పరిసరాలని, శరీరాన్ని, సర్వాన్ని మరచి ఆనందంతో, ఎంతో ఆనందంతో ఒప్పితమైన జగదాశ్చర్యకర దివ్య స్వరూపాన్ని చేరుకోవాలనే తపంతో గగనానికి ఉద్గమించాడు రుద్రుడు. ఈయన మరి సగుణ రూపంతో కనిపిస్తున్నాడు కదా, ఈయన చేరుకోవాలని చెప్పి ఆయన కూడా ఆ సభలోంచి లేచి ఈయన చేరుకోవాలని చెప్పి గగన మార్గంలోకి, అంటే ఆకాశ మార్గంలోకి బయలుదేరాడు. రుద్రుని యొక్క సంచరణానికి సభ అంతా సంచలించింది. ఈ రుద్రుడు, ఏకపాద రుద్రుడు ఎప్పుడైతే లేచి వెళ్ళిపోయాడో సభలోంచి, ఆయన ఉన్నాడని చెప్పి ఈ రుద్రగణాలన్నీ వచ్చి కూర్చున్నాయి. కానీ ఈయన లేచి వెళ్ళిపోయాడు. ఈ భగవాన్ చూడగానే, దర్శనం అవగానే, ఈ రాముడి దర్శనం అవగానే ఆయన లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఈయన చేరడం కోసానని. వెళ్ళిపోయేసరికి ఈ సభలో ఉన్న వాళ్ళందరూ ఏమిటి, ఏం జరుగుతోంది, ఏం జరుగుతోంది అని చెప్పి వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగిపోయింది. రుద్రలోకం అంతా తల్లడిల్లిపోయింది. రుద్రలోకం అంతా కూడా తల్లడిల్లిందిట, ఏం జరుగుతోంది అని. ఎవరికి వారే పలు విధాల తలపోతల్లో తలమునకలై సంశయాత్మకులయ్యారు. ఇలా ఎవరు తిన్న వాళ్లే వాళ్ళకి ఏం జరుగుతోందో అర్థం కాక తలమునకలయ్యారట. తలమునకలయ్యి ఎంత ఆలోచించినా వాళ్ళు బుర్ర బదలు కొట్టుకున్నా వాళ్ళకి ఏమీ అంతు చిక్కటం లేదు. ఈ మహాత్ముడు ఏ కారణంగా ఎక్కడికి వెడుతున్నాడు అని కొందరు ఆలోచనలో పడ్డారట. ఈ ఏకపాద రుద్రుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఎందుకు వెళ్ళిపోతున్నాడు ఇక్కడి నుంచి అని చెప్పి వాళ్ళు ఆలోచనలో పడ్డారట. ధ్యానకాలంలో ఏ విశేషంతో వచ్చిందో అని కొందరు ఊహించసాగారట. ధ్యానం చేస్తున్నాడు కదా, మరి ఆ విష్ణుమూర్తి ధ్యానంలో ఉన్నాడు కదా, ఈయనకి ఏం తోచిందో ఏమిటో మనసులోను అని చెప్పి కొంతమంది ఊహించారట. తెలుసుకోవడానికి మనం ఎంతటి వారం అనుకుని కొందరు తమ ఆసక్తతను వెల్లడించుకున్నారు. మనకేం తెలుస్తుంది, మనం ఎంత ఆలోచిస్తే మాత్రం ఆయన మనసులో ఏముందో ఏమో, ఏం జరిగిందో మనకు తెలియదు కదా అని చెప్పి మనం ఆయన తెలుసుకునేటంత శక్తి గల వాళ్ళం కాదు కదా, మనం అశక్తులం అనుకున్నారట కొంతమంది. తన భక్తుల హృదయాలను శోధిస్తున్నాడేమో అని కొందరు అనుమానించారట. ఈ ఏకపాదరుద్రుడు తన భక్తులందరినీ ఏమైనా శోధిస్తున్నాడేమో, తెలుసుకుంటున్నాడేమో, వాళ్ళు ఎలా ఉన్నారు ఏమిటి అని, ఏం చేస్తున్నారు అని కొంతమంది ఆలోచించారట. సర్వజ్ఞులకి శోధింప పని ఏమున్నది అని కొందరు సంశయించారట. ఆయన సర్వజ్ఞుడు, ఎక్కడేం జరుగుతుందో ఆయన మనసుకు తెలుస్తుంది కదా, అలాంటి వాడు మళ్ళీ శోధించడం ఎందుకు అని చెప్పి మళ్ళీ కొంతమంది ఆలోచిస్తున్నారట. ఇలా రకరకాల ఆలోచనలో ఉన్నారనమాట సభలో ఉన్న వాళ్ళందరూను. నమ్మిన వారిని అన్య పథకాములుగా చేయబోవటం లేదు కదా, ఈ నమ్ముకున్న వాళ్ళందరినీ నేను వేరే దారిలోకి మళ్ళించడానికి ఏమీ ఆలోచించడం లేదు కదా అని చెప్పి మళ్ళీ కొంతమంది ఆందోళన పడుతున్నారట. ఏం జరుగుతోందో తెలియక ఏదో లోకానుగ్రహ నిమిత్తం అయ్యి ఉంటుంది అని కొందరు విశ్వసించారట. కొందరు ఏమనుకున్నారు, ఏదో లోకానుగ్రహం కోసానని చెప్పి ఏం చెయ్యాలో ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయి చేయడానికి వెళ్ళిపోయాడు అని కొంతమంది అనుకుంటున్నారట. రాజానుమతో ధర్మ, రాజు ఏం చేస్తే అదే మనకి ధర్మం అనుకున్నారట కొంతమంది. అనుకుని ఆయన్ని అనుసరించడానికి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు. అలా తలపోస్తూ రక్ష రక్ష అంటూ కొంత సేపు ఆపై రుద్రుడు దుర్గోచరుడు కాకపోయేసరికి విన్నమైన వదనాలతో అన్యచింతన లేని చిత్తంతో అతన్నే ధ్యానించి పునరావృత్తి రహితమైన పరమపదాన్ని పొందారు వారు. ఇలా ఆ ఏకపాద రుద్రుణ్ణి ధ్యానించి ధ్యానించి ఈయన ఏమయ్యాడో, ఎక్కడికి వెళ్ళాడో, ఎవరిని కాపాడడానికి వెళ్ళాడో, ఏం చేస్తున్నాడో అనుకుంటూ ఆయన్నే ధ్యానించడంతో వీళ్ళందరూ కూడా కొంతమంది, అందరూ కాదు కొంతమంది ఆయన్నే అనుసరించి వీళ్ళు కూడా ఆయన లోకానికి వెళ్ళిపోయారు. ఇలా సూర్యుడికి వెంటనే సూర్యుడితోటి పాటు వెలుగు ఎలా ఉంటుంది, సూర్యుడిని అనుసరించి సూర్యుడు వచ్చాడంటే వెలుగు వస్తుంది, అంటే సూర్యుడితోటి వెలుగు ఎప్పుడూ ఉంటుంది. అలాగే జ్ఞానక్రియాశక్తులు, షడ్గుణైశ్వర్యాలు ఇవన్నీ కూడా ఈయనతోటి ఈ ఏకపాద రుద్రుణ్ణి అనుసరించి వెళ్ళిపోయాయి. ఇక ఆ కమల గర్భాండపతి అయిన రుద్రుడు తన భక్తజనాన్ని విడిచి వాయుపథాన్ని దాటేశాడు. వాయుపథాన్ని దాటి వాయువు ఉండే ఆ ప్రదేశాన్ని దాటేశాడు. దాటేసి శతకోటి రవిమండల ప్రభాభాసనయంగా ఉంది అక్కడ. అంటే శతం అంటే 100, 100 కోట్ల సూర్యుళ్ళు ప్రకాశిస్తుంటే ఎంత తేజస్సుగా ఉంటుందో అంత ప్రకాశమానంగా ఉందిట ఆ వాయుపదం. ఆ మూర్తి చెంతకు చేరాలనే తీవ్రకాంక్షతోటి అక్కడికి ఆయన్ని ఆ మూర్తి ఇందాక కనిపించాడు కదా, ఆ మూర్తి దగ్గరికే మనం కూడా చేరిపోవాలి అని ఈయన తీవ్రంగా వాయువేగాన్ని మించిన మనోవేగంతో, వాయువేగమే అసలు గొప్పది, మనోవేగం దానికంటే గొప్పదన్నమాట. వాయువేగాన్ని మించిన మనోవేగంతో, మనోవేగాన్ని మించిన దర్శనకాంక్షతోటి, దానికి తగిన నేత్ర దృష్టితోటి ఈయన ఒక బాణం ఎలా వెళ్ళిపోతుందో అలాగా తన ప్రాణ పంచేంద్రియ మనోదృష్టులు నాయందే పెట్టుకున్నాడు. పెట్టుకుని ఏకాగ్రతతో నిలిపి అంతకంతకి నా చెంతకు చేరువుగా వచ్చేస్తున్నాడు. ఎంతో చాలా దూరం వచ్చేసాడు నా దగ్గరగాను అని చెప్పి చెప్తున్నాడు రామచంద్రుడు. చెప్పి, ఓ జానకి వింటున్నావా, నా వెంట ఆ ఏకపాద రుద్రావతారం ఒక్కొక్క మెట్టే అవతరణం చేస్తోంది. అంటే ఒక్కొక్క మెట్టే కిందకి దిగుతోందిట ఈ ఏకపాద రుద్రావతారం కిందకి దిగుతూ భూమికి అవతరించిన క్రమం చెబుతాను విను. ఈ భూమి మీద ఎలా అవతరించాడో చెప్తాను ఏకపాద రుద్రుడు, చెప్తాను విను, ఆ కథ చెప్తాను విను అంటున్నాడు. అలా నిరాలంబగతితో ముందుగా అవిచ్ఛిన్న వజ్ర స్వచ్ఛ ప్రభలతోటి, అంటే ఎక్కడ అవిచ్ఛిన్నం అంటే పక్కకి తప్పుకోకుండా అవన్నీ స్వచ్ఛమైన వజ్రాలు ఎలాగ వాటి కాంతితోటి ప్రభలతోటి చక్కగా నిండిపోయి ఉంటాయో అలా ఆచ్ఛాదితమైన మహత్వావరణాన్ని దాటేశాట. అక్కడ మహత్వావరణం ఉంది, ఆ ఆవరణాన్ని కూడా దాటాడు. ఇంద్రకాంతులు కి ఆలవాలమైన అహంకార తత్వాన్ని కూడా దాటాడు. అనంత పదానికి అవకాశమైన ఆకాశతత్వాన్ని కూడా అధిగమించాడు. అడ్డగించటానికి వీలులేని నినాదంతో ఘోరారావ సంకులమైన సమీరతత్వాన్ని కూడా దాటాడు. మారుత ప్రేరిత చటచటారావ ప్రజ్వలిత జ్వాలికా మాలికలతో అవలోకించటానికే అసాధ్యమైన అగ్నితత్వాన్ని కూడా అవలీలగా దాటేశాడు. ఈ అగ్నితత్వం ఎలా ఉంది? చాలా పెద్ద పెద్ద మంటలతోటి అవన్నీ జ్వాలికా మాలికలతోటి అవి చూడడానికే చాలా భయంకరంగా ఉన్నాయి. అలాంటి అగ్నితత్వాన్ని కూడా దాటేయగలిగాడు. అభంగ రంగ ఉత్తుంగ తరంగాలతోటి, అంటే చాలా పెద్ద పెద్ద కెరటాలతోటి ఎగిసిపడుతూ ఉన్న ఆ తరంగాలతోటి ఉన్న ఆ భీషణ ఘోషణలతోటి ఎంతో భయంకరమైన ఘోష వస్తోంది అందులోంచి, ఆ సముద్రంలోంచి. అందులో సంక్షోభిస్తూ ఉన్న జలతత్వాన్ని కూడా దాటేశాడు. ఆ వెనుక కాంచన ప్రభాభాసమైన అజాండ కుహరాంతర్గత మార్గంలోకి ప్రవేశించాడు. అంటే ఆ తర్వాత ఏముంది దాని వెనక? ఒక ప్రభాసమానమైన, అంటే ఎంతో కాంతితోటి ఉన్న అజాండ కుహరం, ఒక అజాండం ఉంది అక్కడ. అంటే ఒక అండం లాంటిది ఏదో ఉంది, దాని అక్కడ ఆ గుహలోకి ప్రవేశించాడు. అక్కడ ఓ గుహ ఉంటే ఆ గుహలోకి ప్రవేశించాడు. ఆ గుహ మార్గంలోకి ప్రవేశించి ప్రయాణం చేస్తున్నాడు. అలాగా ఎవరు? ఈ ఏకపాదరుద్రుడు. అలా నా వెనుకనే నన్నే అనుసరిస్తూ వస్తున్న అతని అఖండ తేజోమండలాన్ని తేరి చూడలేక లోకాలోకాలన్నీ బ్రహ్మను ఆశ్రయించేట వెళ్ళి. ఇలా నా వెనకాల పడి వచ్చేస్తున్నాడు ఆ ఏకపాదరుద్రుడు. వచ్చేస్తూ ఉంటే ఆయన తేజస్సు ఎంత తేజస్సు అంటే ఎవళ్ళు కూడా ఆయన మొహం కేసి చూడలేకపోతున్నారు, ఆయన కేసి చూడలేకపోతున్నారట. అంత విరాజమానంగా ఉన్నట్టు ఆయన. ఆ తేజస్సును చూడలేక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చేశారు, బ్రహ్మగారిని ఆశ్రయించారట. ఆయన దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారట, ఏమిటో తేజస్సు మన లోకానికి వచ్చేస్తోంది, ఏమిటో చూడండి, మమ్మల్ని రక్షించండి, ఇది దేనికి వస్తోందో, ఈ తేజస్సు ఎందుకు వస్తోందో అని చెప్పి ఆయన మొరపెట్టుకున్నారట. అప్పుడు ఈ బ్రహ్మగారు అంటున్నారనమాట. బ్రహ్మగారితో మొరపెట్టుకున్నారు. ఆయన పిలుస్తున్నారు, పితామహ, ఏమిటి ఇది వరకు కనీ విని ఎరగని ఒక దుర్నిరీక్ష తేజో విశేషం భువనాలన్నింటినీ ఆక్రమించి నెట్టుకొని వచ్చేస్తోంది. ఈ భువనాలన్నింటినీ ఆక్రమించి వాటిని తోసేసి ఇంకా ముందుకు వచ్చేస్తోంది. ఇది పరిశుద్ధ జ్యోతియే కానీ మమ్మల్ని భయకంపితలం చేస్తోంది. ఇది పరిశుద్ధంగానే ఉంది ఈ జ్యోతి, అంతేనే కానీ భయంకరమైన జ్యోతి కాదు. ఇది మంచి జ్యోతే. ఈ వెలుగంతా చాలా మంచిదే, కానీ మాకెందుకనో మమ్మల్ని భయకంపితులను చేస్తోంది, మాకు భయం వేస్తోంది ఎందుకనో. ప్రళయకాలంలో కానీ పాలాక్షుని కంటి నుంచి మంటలు పుట్టలేదు కదా. ఈ ఇప్పుడు ఏమైనా ప్రళయం వస్తోందా ఏమిటి బ్రహ్మగారు? ఈ రుద్రుడి మూడో కంటి నుంచి ఏమైనా మంటలు పుట్టాయంటారా? మంటల యొక్క కాంతి ఇది అని అడుగుతున్నారు వీళ్ళందరూను. ఈ తేజో విశేషం ఏమిటి అసలు? భారతీ వల్లభ, ఈ ఏ విధంగానైనా మీరు చేసిన సృష్టిని ప్రాణికోట్లను మీరే రక్షించాలి, మీదే భారం అన్నారు. ఆయన మీదే ఆ భారం పెట్టారు అని ఈ దేవతలందరూ కూడా బ్రహ్మతో కలిసి అచటి వారెవరికి ఆ తేజో విశేషం అవగతం కాలేదు. ఎవళ్ళకి కూడా ఆ తేజస్సు ఏమిటో అర్థం కాలేదు. అర్థం కాక అందరూ భయకంపితులయ్యారు. అర్థం కాక బ్రహ్మగారితో కూడా భయపడ్డారు. పాహి పాహి అంటూ ఆ జ్యోతికి ప్రణమిల్లారు. ఇంకా వీళ్ళందరూ ఏం చేశారు అప్పుడు? బ్రహ్మగారిని అడిగితే ఆయనకే అర్థం కాలేదు. అంచేత వీళ్ళందరూ ఆ జ్యోతినే పాహి పాహి అని చెప్పి మమ్మల్ని నిన్ను శరణు వేడుతున్నాం మేము అని చెప్పి ఆ జ్యోతికేనే శరణు వేడారు వీళ్ళందరూ కూడాను. ఆ మీదట ఆ తర్వాత ఆ జ్యోతి సత్యలోకాన్ని దాటిపోయింది, తపోలోకాన్ని కూడా దాటేసింది. సనకాది మునిజనాన్ని సంభావించి వాళ్ళని చూసింది ఒకసారి. సనకాది సనందనాదులను చూసి ధ్రువమండలాన్ని దాటేసింది, సింసుమార చక్రాన్ని కూడా దాటేసింది, మహర్లోకాన్ని కూడా దాటింది, స్వర్గలోకాన్ని కూడా ఆశ్చర్యపరిచింది, భువర్లోకాన్ని తరించింది, అది కూడా దాటింది, భూలోకానికి అవతరించింది. ఆ తర్వాత భూలోకానికి వచ్చింది. ఇవన్నీ ఈ 7 లోకాలు పైన మన పైన ఉన్న లోకాలు అన్నమాట. మన భూలోకానికి పైన ఉన్న లోకాలన్నీ దాటుకుంటూ ఈ కాంతి స్వరూపంగా వస్తున్నాడు అనమాట ఆయన, ఆ ఏకపాద రుద్రుడు. ఆ కాంతి స్వరూపంగా వస్తూ ఉన్న ఎన్ని 100 కోట్ల కాంతితోడు వస్తున్నాడు ఆయన ఏకంగాను, ఆ ప్రజ్వరిల్లుతోనూ ఆ కాంతి స్వరూపంతో అన్ని లోకాలని దాటేశాడు, భూలోకంలో అవతరించాడు. దాని గురించి మళ్ళీ చెప్తాను విను సీత అంటున్నాడు మన రామభద్రుడు. తర్వాత విందాం ఆ కథ. ఉంటాను. జై శ్రీరామ్.